Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భారతదేశంలో వందే మాతర గీతం జన్మించి 150 సంవత్సరాలైన తర్వాత ఇప్పుడు ఆ గీతానికి తగిన గౌరవం దక్కుతుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సరికొత్త మార్గదర్శకాల్ని జారీ చేసింది. బుధవారం నుంచి, అంటే నిన్నటి నుంచి కేంద్ర హోంశాఖ కొత్త నిబంధనల్ని అమల్లోకి తెచ్చింది. అందులో కొన్ని మార్గదర్శకాలని ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. Vande Mataram ఆలపిస్తున్న సమయంలో అందరూ లేచి నిలబడాలి. పౌర పురస్కారాలు ఇచ్చే సమయంలో, రాష్ట్రపతి హాజరయ్యే అన్ని కార్యక్రమాల్లో Vande Mataram ఆలపించాలని తెలిపింది. సినిమా హాళ్లలోని ప్రదర్శనల్లో భాగంగా ఈ గీతం వచ్చినప్పుడు లేచి నిలబడాల్సిన అవసరం లేదు. ఏదైనా ప్రభుత్వ లేదా అధికారిక కార్యక్రమంలో Vande Mataram పాడినా లేదా ప్లే చేసినా దాని పూర్తి 6 చరణాలకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మొదటి 2 చరణాలు మాత్రమే పాడేవారు. కానీ కొత్త మార్గదర్శకాల ప్రకారం పూర్తి 6 చరణాలు పాడాల్సిందే. ప్రస్తుతం ప్రత్యేక ప్రభుత్వ కార్యక్రమాలలో Vande Mataram అధికారిక 6 చరణాలను పాడటం లేదా ప్లే చేయడం తప్పనిసరి. దీని వ్యవధి 3 నిమిషాల నుంచి 10 సెకండ్లుగా నిర్ణయించారు. ఒక కార్యక్రమంలో Vande Mataram, Jana Gana Mana రెండూ ప్రదర్శించినట్లయితే ముందుగా Vande Mataram ప్రదర్శించిన తర్వాత జాతీయ గీతం జనగణమన ప్రదర్శించాల్సి ఉంటుంది. అధికారిక కార్యక్రమాలలో ఏకరూపతను నిర్ధారించడానికి ఈ ఆదేశం ఇప్పుడు అధికారికంగా నిర్ణయించారు. త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం, రాష్ట్రపతి కార్యక్రమాలకు రాక, రాష్ట్రపతి ప్రసంగాలు, దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించే ముందు తరువాత, అలాగే గవర్నర్ల రాక, గవర్నర్ ప్రసంగాలకు ముందు తరువాత వంటి అనేక అధికారిక సందర్భాలలో Vande Mataram పాడాల్సిందే. జాతీయ గీతం గేయం పాడుతుండగా అంతరాయం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కొత్త నిబంధనల కింద బాధ్యులకు గరిష్టంగా 3 ఏళ్ల జైలు శిక్ష విధిస్తారు. మార్గదర్శకాలు ప్రధానంగా ప్రభుత్వ వేడుకలు, జాతీయ రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు, విద్యా సంస్థల అధికారిక కార్యక్రమాలు, ప్రభుత్వ ప్రోటోకాల్తో కూడిన ఇతర కార్యక్రమాలకు వర్తిస్తాయి. వందే మాతర గీతాన్ని 150 సంవత్సరాల క్రితం బంకించంద్ర చటర్జీ 1875 నవంబర్ 7న రచించారు. వందే మాతర గీతం జాతీయ చైతన్యానికి ప్రేరణ. Vande Mataram అనేది భారతీయుల్లో దేశభక్తి భావానికి నిజమైన అర్థమిస్తోంది. ఈ నినాదమే బెంగాలు విభజన రద్దు చేయడానికి జరిగిన ఉద్యమానికి ప్రేరణ. స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న విప్లవకారుల ప్రేరణా గీతం Vande Mataram. విప్లవకారులు ఉరికంబాన్ని ముద్దాడేందుకు ప్రేరణ కూడా వందే మాతరమే. ఈ వందే మాతర గీతాన్ని రచించిన వారు బంకించంద్ర చట్టోపాధ్యాయ. ఈ గీతాన్ని ఆనందమఠం నవల ద్వారా మనకు అందించారు. బంకించంద్ర వందే మాతర గీతాన్ని రచించడానికి అనేక సందర్భాలు దోహదపడ్డాయి. Vande Mataram.
ప్రతి ఒక్కరూ పలకరించుకోవడానికి కూడా ఈ పదాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు స్ట్రగుల్ చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.